Alwal division BRS corporator Shanti Srinivas Reddy తన కార్యాలయంలో Mega9TV ఛానల్ నాదం దినపత్రిక క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఛానల్ మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలిపారు. Mega9TV ఛానల్ వార్తా ప్రసారాలలో దూసుకుపోతోందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఛానల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Alwal division BRS corporator Shanti Srinivas Reddy తన కార్యాలయంలో Mega9TV ఛానల్ నాదం దినపత్రిక క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఛానల్ మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలిపారు. Mega9TV ఛానల్ వార్తా ప్రసారాలలో దూసుకుపోతుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఛానల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. Mega9TV ఛానల్ సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా యాజమాన్యానికి, సిబ్బందికి మరియు ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Mega9TV ఛానల్ ప్రతి వార్త కూడా అప్ టు డేట్ ఉంటుంది. రోజు రోజు వార్తలన్నీ కూడా ముందుగానే అందులో ప్రవేశపెడుతూ అందరికీ, ప్రజలందరికీ కూడా తెలిసేలా చేస్తుంది కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ.